తనపై వచ్చిన భూ కబ్జా ఆరోపణలపై మాజీ మంత్రి malla reddy స్పందించారు. భూ కబ్జాతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. కేసు నమోదైన విషయం వాస్తవమేనని తెలిపారు. ఈ విషయంలో తాను కోర్టును ఆశ్రయిస్తానని తెలిపారు.
అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది. అదేదో ఎస్టీలది, అది కూడా థర్టీ ఎయిట్ అని అంటున్నారు. వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. వాళ్ళకి థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగిర్రు, వాళ్ళు ఇచ్చిర్రు, మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు.
అంటే మీ పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, దాని మీద.
మీరే నాలుగు సెక్షన్
అదే చేసిర్రు వాళ్ళు, కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చిర్రు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు.
మీరు ఎల ఎలక్షన్ అయి.
రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తనపై వచ్చిన భూ కబ్జా ఆరోపణలపై మాజీ మంత్రి malla reddy స్పందించారు. భూ కబ్జాతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. కేసు నమోదైన విషయం వాస్తవమేనని తెలిపారు. ఈ విషయంలో తాను కోర్టును ఆశ్రయిస్తానని తెలిపారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సవీన్, చెప్పండి, భూ కబ్జాతో తనకు ఎలాంటి సంబంధం లేదని మాజీ మంత్రి malla reddy స్పందించారు. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
ఎస్, తనపై వచ్చిన ఆరోపణలపై మాజీ మంత్రి ఎమ్మెల్యే malla reddy స్పందించారు. ప్రధానంగా నిన్న malla reddy నలభై ఏడు ఎకరాల భూమిని ఆక్రమించారంటూ కొంతమంది గిరిజనులు ఆందోళన చేశారు. మల్లారెడ్డిపై కోర్టు ఆర్డర్స్ తోటి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీనిపై ఈ రోజు తాజాగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే malla reddy స్పందించారు. ఇది ఏమాత్రం ప్రభుత్వ రాజకీయ కక్షగా భావించడం లేదు. అసలు ఆ నలభై ఏడు ఎకరాల భూమికి సంబంధించి నా పేరు మీద లేదు, వేరే వారి పేర్ల మీద ఉన్నాయి. తాను భూ కబ్జాకు పాల్పడలేదు. ముఖ్యంగా ఎన్నికలు పూర్తయిన తర్వాత గిరిజనులను బెదిరించి ఆ భూమిని తమ పేర రాయించుకున్నారంటూ ప్రధానమైన ఆరోపణ. దీనిపై గిరిజనులు కోర్టుకు వెళ్లి మరీ మల్లారెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు. దీనిపై తాను కూడా కోర్టుకు వెళ్తాను. కోర్టుకు వెళ్లి కోర్టులో ఈ భూమి నలభై ఏడు ఎకరాల భూమి తన పేరు మీద కానీ తన మనుషులకు సంబంధించినటువంటి వారి పేరు మీద లేదు అని నిరూపణ చేస్తాను. తాను కూడా తనపై నమోదైన కేసు విషయంలో కోర్టుకు వెళ్తాను. ముఖ్యంగా ఎన్నికలైన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళింది. మల్లారెడ్డితో పాటు మల్లారెడ్డి అల్లుడు మల్లారెడ్డి మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందగా, మల్లారెడ్డి అల్లుడు మల్కాజిగిరి నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఆ తర్వాత ప్రభుత్వం రాజకీయ కక్షలకు పాల్పడుతుందా అన్న ప్రశ్నకు సమాధానంగా ప్రభుత్వం ఎట్లాంటి రాజకీయ కక్షకు పాల్పడడం లేదు, ఇది ప్రభుత్వ రాజకీయ కక్షగా కూడా తాము భావించడం లేదు. గిరిజనులు తప్పుదోవ పట్టించి తమపై కేసు నమోదు చేయించారు, కొంతమంది ప్రోద్బలంతో ఇది జరిగింది, మేము కూడా కోర్టులో న్యాయపరంగా దీనిని ఎదుర్కొంటామంటూ మల్లారెడ్డి తెలియజేసిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఇప్పటివరకైతే ప్రభుత్వ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందంటూ కొంతమంది ఆరోపించగా దాన్ని కూడా స్వయంగా మల్లారెడ్డి ఖండించిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది.
Right, thank you Saveen.